Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి సంబంధించిన గ్రూప్ డి ఎగ్జామ్స్ వచ్చేసి నవంబర్ సెవెంటీన్త్న అయితే మనకు డేట్స్ అయితే అనౌన్స్ చేయటం అయితే జరిగింది. అయితే వాటికి సంబంధించిన కొన్ని మోడల్ పేపర్స్ మోడల్ పేపర్స్ అంటే ఇక్కడ మనకి ప్రీవియస్ ఇయర్లో జరిగిన, ప్రీవియస్ లాస్ట్ టైం జరిగినప్పుడు మనకి ఏవైతే ఎగ్జామ్ జరిగిందో వాటికి సంబంధించిన షిఫ్ట్స్ మొత్తం ninety nine shift two thousand నైన్టీన్లో ఎగ్జామ్ జరిగింది కదా మనకి. ఆ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన ఎగ్జామ్ ప్లస్ నైంటీ నైన్ షిఫ్ట్లు నైంటీ నైన్ షిఫ్ట్లు సంబంధించిన అఫీషియల్ మోడల్ పేపర్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. ఒకసారి ఈ మోడల్ పేపర్స్ అయితే ఒకసారి చూడండి, మీకు అయితే బాగా అయితే యూజ్ అవుతాయి. ఎందుకంటే ఇది గ్రూప్ డి ఎగ్జామ్ కాబట్టి మీకు పేపర్ అనేది కూడా ఈజీ టు మోడరేటివ్ లెవెల్లో అయితే ఉంటుంది, హార్డ్గా అయితే ఉండదు. ఎక్కడో కొన్ని షిఫ్ట్లు మాత్రమే మనకి హార్డ్గా అయితే వచ్చింది అన్నమాట. సో దాన్ని బట్టి మీరు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఎస్ఎస్సిలో వెండర్ అయితే చేంజ్ అయిందిలే కానీ ఇక్కడ మనకి ఆర్ఆర్బీలో అయితే సేమ్ వెండర్ అయితే ఉంది. అప్పుడు సేమ్ వెండర్, ఇప్పుడు కూడా సేమ్ వెండర్ అయితే ఉంది. ఒకసారి మీరైతే ఇక్కడ పేపర్ చూడటం వల్ల మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ రాసే ముందు ఈ పేపర్ మీరు ప్రాక్టీస్ చేయటం వల్లగా మొత్తం నైంటీ నైన్ పేపర్స్ అయితే ఉన్నాయి. నైంటీ నైన్ షిఫ్ట్కి సంబంధించినవి మొత్తం పేజెస్ వచ్చేసి three thousand six hundred fifty nine pages అయితే ఉన్నాయి. ఇవి కొంచెం లాంగ్ బుక్, లాంగ్ పీడిఎఫ్ అనమాట. ఇక్కడైతే మనకి ఎక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయో అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లో కొంచెం కూడా లేవు. మ్యాక్సిమం మనకి నేను చెక్ చేసి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మనకి జనరల్ సైన్స్ నుంచి అయితే మనకి ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఆ జనరల్ సైన్స్ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది మీకు మంచి మార్క్స్ రావాలంటే. ఈ పీడిఎఫ్ మీరు కూడా ఒకసారి చెక్ చేసి మీరు కూడా మ్యాక్సిమం ఎన్నైతే అన్నీ ప్రిపేర్ అయితే అవ్వండి. అయినా మొత్తం ప్రిపేర్ అవుతానన్నా ఓకే, మీకు టైం ఉంటే ప్రిపేర్ అవ్వచ్చు. లేదు అంత టైం లేదంటే మీకు అట్లీస్ట్ ఫిఫ్టీ షిఫ్ట్కి సంబంధించిన పేపర్స్ అయినా ప్రిపేర్ అయితే మీకైతే మంచి యూజ్ అయితే ఉంటుంది. సో ఈ పేపర్ అనేది సారీ ఈ పీడిఎఫ్ అనేది నేను ఎక్కడ సెండ్ చేస్తానంటే దీనికి సంబంధించి నాకు మనకు ఒక వాట్సాప్ ఛానల్ అయితే ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ అయితే నేను సెండ్ చేస్తాను. దీన్ని డాక్యుమెంట్ చేసి ఆ లింక్ అయితే నేను ఆ వాట్సాప్ ఛానల్ అయితే సెండ్ చేస్తాను. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ మన డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరైతే జాయిన్ అయితే అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు రీఫండ్ ప్రాసెస్ గురించి అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, మనకైతే రీఫండ్ అయితే జరగట్లేదని. వాళ్ళకి కొంతమందికి రీఫండ్ ఎందుకు జరగలేదంటే ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఏం చే ఏమేమి చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎగ్జామ్ రాసారా లేదా, ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే మీకు రీఫండ్ అయితే అవుతాయి. ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కూడా ఇంకా మేము ఎగ్జామ్ రాసాం అయినా రీఫండ్ అవ్వట్లేదంటే మీరు ఇంకోటి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఇచ్చే డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా, మీరు మన బ్యాంక్ డీటెయిల్స్, ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు, ఏమైనా మిస్టేక్ ఇచ్చారా, ఐఎఫ్సి కోడ్ మిస్టేక్ ఇచ్చినా సరే అక్కడ మనకైతే రీఫండ్ అయితే అవ్వద్దన్నమాట. I F S C code, bank accounts numbers అవన్నీ ఒకసారి మీ దగ్గర పీడిఎఫ్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి.
లేదంటే ఇక చేసేది అయితే ఏం లేదు. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు నేను వీడియోస్ చేసిన కొన్ని అయితే వీడియోస్ అయితే చేశాను. ఇలాంటి పర్టికులర్ ఈ పలానా నోటిఫికేషన్కి అయితే రీఫండ్ అయితే అవుతున్నాయని. ఆ రీఫండ్ అవుతున్నవన్నీ కంప్లీట్గా అయితే అయిపోయినాయి. ఆ తర్వాత అప్పటికి ఇప్పటికి కూడా మీకు రీఫండ్ అవ్వట్లేదంటే అది మీరు చేసిన మిస్టేక్ అన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ప్రా దీని గురించి నేను స్పెషల్గా వీడియో అయితే చేయాలి, ఇది టైం అయితే సరిపోక ఇదే వీడియోలో చెప్తున్నాను. ఈ పీడిఎఫ్ అయితే మీకు కావాలంటే మన వాట్సాప్ ఛానల్ మన వాట్సాప్ ఛానల్ అయితే నేను ఇస్తాను. మన వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. So thank you thank you for watching. అందరు ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియో. కొంతమందికి ఇంకా మనం ఇంకొంతమందికి రికమెండ్ అయితే చేసిద్ది YouTube. Thank you thank you for watching. Signing off Chance.